ఈశ్వరమ్మ వర్ధంతి.
ఆ ఈశ్వరమ్మ గారి వర్ధంతి, దాన్ని బాల వికాస్ దినోత్సవంగా జరుపుకుంటారు.
ఈరోజు సత్యసాయి బాబా వారి తల్లిగారైనటువంటి ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా బాల వికాస్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా మొత్తం గ్రామంలో బా- బాల వికాస్ పిల్లలతో, గురువులతో ఊరేగింపు, స్వామి ఊరేగింపు చేసుకుంటూ వస్తున్నాము.
బాల వికాస్
దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా స్వామి చెప్పినటువంటి సత్య, ధర్మ, ప్రేమ, శాంతి, అహింసలు అందరిలో నెలకొలాలని, తద్వారా సమాజం ఆనందంగా, ఆరోగ్యంగా, ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తున్నాము. ఇట్లు సత్య సాయి సేవా సమితి.
ప్రపంచ వ్యాప్తంగా నూట ఎనభై నాలుగు దేశాల్లో జరుపుకుంటారు.
ప్రపంచవ్యాప్తంగా ఇది నూట ఇరవై నాలుగు దేశాల్లో ఈరోజు జరుగుతుంది. అందరూ కూడా ఆ సాయి చెప్పిన మార్గంలో సత్యధర్మ, ప్రేమ, శాంతి, అహింసలకు అలవాటు చేసుకోవాలని, తద్వారా సమాజాన్ని పాటించాలని, సమాజాన్ని అభివృద్ధి పదంలో నడుపుకుందామని కోరుకుంటున్నాం.
పాటించాలి. ఈశ్వరమ్మ గారి వర్ధంతి సందర్భంగా సత్యసాయి సేవా సమితి ప్రేమసుధ గూడూరు నందు బాల వికాస్ చిన్నారుల చేత, గురువుల చేత పల్లకీ సేవ నిర్వహించడం జరుగుతుంది. సాయిరాం.
భగవాన్ శ్రీ ఈశ్వరమ్మ గారు ఆయన్ని ఒకే ఒక వరం కోరారు. మీరు ఎక్కడికి ఈ గ్రామాన్ని వదిలి మీరు ఎక్కడికి పోవద్దు స్వామి, మీరు ఇక్కడే ఉండి ఈ భారతదేశాన్ని మంచి మార్గంలో నడిచేటట్టు చూడండి అని చెప్పి ఈశ్వరమ్మ గారు అడిగారు. అంతేకాకుండా అక్కడ ఎటువంటి సదుపాయాలు లేకుండా, వైద్య, విద్య, నీటి సదుపాయాలు లేకపోతే ఆ తల్లి గారైన ఈశ్వరమ్మ గారు కోరిన కోరికల కారణంగా స్వామి కేజీ నుంచి పీజీ వరకు పెద్ద పెద్ద విశ్వవిద్యాయ విద్యాలయాల్ని నిర్మించారు. తర్వాత వైద్య సదుపాయం లేకపోతే చిన్న చిన్న హాస్పిటల్ నుంచి పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వరకు నిర్మించి అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు. తర్వాత నీటి సదుపాయం అస్సలు లేకుండా ఉంటే పెద్ద పెద్ద వాటర్ ప్రాజెక్టులని నిర్మించి అందరికీ నీటి సదుపాయాన్ని కల్పించి ఆయన లోకోద్ధరణకై భగవంతునిగా అవతరించారు. జై సాయిరామ్.
ఏం కాదు, మా వాళ్ళు ఉంటారు, అడగండి లేకపోతే. సత్యసాయి మాత.
వాయిస్ ఇస్తే వాళ్ళు వీడియోలు కట్టే.
వాయిస్ ఇస్తే వాళ్ళు దాంట్లో పెడతాను. ప్రోగ్రామ్.